తనపై గాని సోమాజిగూడ కార్పొరేటర్ వనం సంగీత శ్రీనివాస్ యాదవ్ పై గాని ఎవరూ దాడి చేయలేదని సీనియర్ కాంగ్రెస్ నాయకుడు వనం శ్రీనివాస్ యాదవ్ స్పష్టం చేశారు. తమపై బీఆర్ఎస్ సీనియర్ నాయకుడు పెద్ది సుదర్శన్ రెడ్డి చేస్తున్న ఆరోపణలలో ఎలాంటి నిజం లేదని ఆయన అన్నారు. తమపై దురుద్దేశంతో కూడిన ఆరోపణలు చేస్తున్న పెద్ది సుదర్శన్ రెడ్డి తక్షణమే క్షమాపణ చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. తన స్థాయికి దిగజారి సుదర్శన్ రెడ్డి మాట్లాడుతున్నారని ఆయన పంపిన ఒక వీడియో సందేశంలో పేర్కొన్నారు. జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో తొలిసారి ఎమ్మెల్యే అభ్యర్థిగా బీసీ బిడ్డకు పోటీ చేసే అవకాశం లభించడంతో ఓర్వలేని బీఆర్ఎస్ నేతలు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని శ్రీనివాస్ యాదవ్ ధ్వజమెత్తారు. తప్పుడు ఆరోపణలు చేసిన సుదర్శన్ రెడ్డి ముక్కు నేలకు రాయాలని, తప్పును ఒప్పుకోవాలని శ్రీనివాస్ యాదవ్ డిమాండ్ చేశారు. లేనట్లయితే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.
నమస్కారం. నిన్నటి నుంచి టీఆర్ఎస్ వాళ్ళు నా మీద, కార్పొరేటర్ గారి మీద దాడి చేశారని అసత్య ప్రచారాలు చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందనే అక్కుసతోని ఏం చేయాలనే ఆలోచన వాళ్ళకు మతి స్థిమితం కోల్పోయి ఒక ఎమ్మెల్యే, ఒక ఉద్యమకారుడు అని చెప్తారు ఆయన పెద్ది సుదర్శన్ రెడ్డి, ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి టీఆర్ఎస్ భవన్లో అబద్ధాలు ఆడుతూ ఉన్నారు. ఒక బీసీ బిడ్డకి కాంగ్రెస్ పార్టీ ఒక ఎమ్మెల్యే సీట్ ఇచ్చి గెలవాలనే ఉత్సాహం ఉన్న నాయకునికి సీట్ ఇచ్చి మేమందరం రాత్రి వాళ్ళు వర్షాలలో నిలబడి మేము మా నాయకుని గెలిపించుకోవాలి, ఇంత మంచి అవకాశాన్ని బీసీకి దొరికిందని చెప్పి మేము ఉత్సాహంతో కార్యకర్తలం అందరం పనిచేస్తుంటే వీళ్ళకి ప్రజల్లో ముఖం చెల్లక ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి వాళ్ళ వాళ్ళ కార్యకర్తల్ని కొట్టుకురు, కార్పొరేటర్ భర్త మీద దాడి జరిగిందని. సుదర్శన్ రెడ్డి జాగ్రత్త, బీసీలను విడదీయాలని చూస్తా ఉన్నావు నువ్వు, జాగ్రత్త. నా మీద ఈ అభాండం వేసినావు, నువ్వు పరువు నష్టం దావా వేస్తే నీ మీద, లేకుంటే నువ్వు ప్రెస్ మీట్ పెట్టి నేను చెప్పింది తప్పు అని చెప్పి నువ్వు క్షమాపణ చెప్పాలి. లేకుంటే ఎక్కడికక్కడ నువ్వు జూబ్లీహిల్స్లో తిరిగితే మాత్రం చెప్పులతో కొట్టించే బాధ్యత తీసుకుంటా, ముక్కు నేలకు రాయాలి. ఒక హైదరాబాద్ కానీ ఆ ముమ్మడి ఆంధ్రప్రదేశ్లో పేరుగాంచిన జూబ్లీహిల్స్లో ఒక బీసీ బిడ్డకు, ఓ యాదవ్ బిడ్డకి ఇస్తే మీకు ఓరుస్తలేరు. ఓరోజాలని గుణంతోనే ఈ విధంగా మీరు చేస్తారు. జాగ్రత్త పెద్దిరెడ్డి సుదర్శన్ రెడ్డి, జాగ్రత్త.